నమస్తే వెల్కమ్ టు రెట్టిబి నేను పద్మిని ప్రస్తుతం అంత పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త సన్ స్పిరిచువల్ సొసైటీ ఫౌండర్ విక్రమాదిత్య గారు మనతో పాటు ఉన్నారు మాట్లాడదాం సార్ నమస్తే సార్ సూర్యోస్మిమ్ సార్ ప్రోటీన్ లోపం ఇది ఈ సమస్య నేను కూడా ఎదుర్కొన్నాను సార్ డెలివరీ అయిన తర్వాత నాకు సుజైరన్ అయింది డెలివరీ అయిన తర్వాత నా కాళ్ళు ఇంత ఎంత తుబులు నేను వెజిటేరియనే కాబట్టి డాక్టర్ వచ్చి నాన్ వెజ్ తినండి ఇమ్మీడియట్గా అని అంటే లేదంటే మేము వెజిటేరియన్స్ మేము తినము అంటే సరే అయితే చిక్పీస్ అదే చెన్న ఇవి తినేసేయండి పన్నీర్ తినేసేయండి మెరిట్కా ప్రోటీన్ రావాలి అని చెప్పారు మా ఇంట్లో ఏంటంటే బాలింతలకి భయంకరమైన పత్యాలు సిక్స్ మంత్స్ మా అమ్మ కఠిన కఠినాతి కఠినంగా పత్యాలు చేయి చేయించే చేయిస్తుంది అంతే ఇంకెవరి మాట వినేదే లేదు అంటే డాక్టర్స్కి అన్నీ తెలుసు అప్పటిదాకా డాక్టర్ మాట విని బాలింతలకి మళ్ళీ వినకపోవటం అంటే అదొక లాగా కొనసాగుతూ ఉంది సో మా అమ్మ అయితే అదే కంటిన్యూ చేయించింది బట్ దెన్ ఆ ప్రోటీన్ వల్ల కాలు ఇంత ఇంత లాగైపోయాయి అసలు తగ్గలేదు అని చెప్పి మళ్ళీ టెస్ట్ చేసి లేదు ప్రోటీన్ చాలా తక్కువ ఉంది అండ్ ఎనేమియా వచ్చింది బ్లడ్ చాలా చాలా తక్కువైపోయింది నాకు సో దాంతో ఇంకా నాన్ వెజ్ తినాలి నాన్ వెజ్ తినాలి ఇది బాగా పెట్టారనమాట తినలేదనుకోండి మీరు అలా చెప్పారు అమ్మో బాబోయ్ పక్కా వెజిటేరియన్ నేను సో బట్ దెన్ దాన్ని అధిగమించడానికి కొంత సమయం అయితే పట్టింది నాకు అంటే ఆల్రెడీ ఎనిమియా ఉంది పాపకు పాలు ఇవ్వటం డెలివరీ అవ్వటం బాడీ అంతా కొంచెం కన్ఫ్యూషన్లో ఉంటుంది ప్రోటీన్ లెవెల్ తగ్గిపోవటం వల్ల ఎంత ఇబ్బంది పడతానో పర్సనల్గా నాకు తెలిసింది కాబట్టి అసలు అమ్మో ఇంత ఇంత ఉంటుంది ఆ ప్రోటీన్ బాడీలో లేకపోతే అనేది ఒకటే ఒక ఇట్స్ లైక్ వామో అనిపించింది ఏంటి సార్ ప్రోటీన్ పెరగాలి అంటే నాన్ వెజ్ అయినా దానికి ఆన్సరా ఫస్ట్ మీరు అంటే మీరు చెప్పుకొచ్చిన దాంతో మనం మ్యాచ్ చేయాలనుకుందాం లేదు ముందు మీరు అడిగిన సమాధాన సమా ప్రశ్నకి సమాధానంగా ప్రోటీన్ కావాలంటే నాన్ వెజ్ తినాలి డాక్టర్స్ అయితే అదే చెప్పారు ఖచ్చితంగా ఇప్పుడు తిని తీయాలి అని అన్నారు ఓకే ప్రోటీన్ ఎక్కడి నుంచి లభిస్తుంది అంటే డైరెక్ట్గా ప్రోటీన్ ఎక్కడి నుంచి లభిస్తుంది మీట్ మీట్ యా మీరు నాన్ చికెను మేక మటన్ మేకలో కూడా ప్రోటీన్ ఉంటుంది అంటే మీట్లో మీట్లో ఉంటుంది మాంసంలో మాంసం కృతులు కాదు మాంసం ప్రోటీన్ ఉంటుంది హై ప్రోటీన్ అందులో ఉంటుంది కదా ఇప్పుడు ఒక కోడి పిల్ల ఎదగడానికి మళ్ళీ ఇంకో కోడి పిల్లని ఏమన్నా తింటుందా లేదు ప్రోటీన్ పెరగటానికి కోడి కోడిని తినట్లేదు కోడి కోడిని తినదు మేక తినదు ప్రోటీన్ కోసం అవన్నీ కూడా సహజ సిద్ధంగా ప్రకృతి మీద ఆధారపడే తనలో ఉన్నటువంటి బాడీలో ప్రోటీన్ పెంచుకుంటున్నాయి ఇప్పుడు మనకి ప్రోటీన్ డెఫిషియన్సీ వచ్చింది అప్పుడు మనం అబ్జర్వ్ చేస్తే కోళ్ళు మేకలు ఏం తింటున్నాయి కోడికి మా దాన మొక్కజొన్నలు జొన్నలు చిరుధాన్యాలు ఇలాంటివి వేస్తున్నారు కాల్షియం కోసం ఆల్చిప్పలు ఇలాంటివన్నీ వేస్తారు అవి తిని అవి ప్రోటీన్ పెంచుకుంటున్నాయి సహజ సిద్ధంగా మరి మనం అవి తింటున్న ఆహారాన్ని తింటాం మానేసి దాన్ని తినేస్తున్నాం మీన్స్ నేను నేను అనుకుంటున్నానమ్మా నేను ఇన్ జనరల్గా నేను మాట్లాడుతున్నాను మీరు తింటారని కాదు అంటే మీరు తినకపోవచ్చు సశాస్త్రీయంగా కొంతమంది తినేస్తారు ఇప్పుడు అందుకని అందరూ ఏలితూ కూడా చూపిస్తున్నారు వాళ్ళు కూడా తినేస్తున్నారు గుడ్డు తినేస్తున్నారు గుడ్డేమి నాన్ వెజ్ కాదు చేపేమో జలపుష్పం ఇలాంటి మాట్లాడుతున్నారు తినేస్తారని తినని వాళ్ళు అందరూ పడుతున్నారు నా చెడ్డ కోతి వనవల్లా చేరిచిందని సామెత ఉంది కదా అదే సార్ అదే అందుకని ఏంటంటే అంటే ప్రోటీన్ కావాల్సి వస్తే ప్రోటీన్ తినేస్తున్నాం ప్రోటీన్ అంటే మాంసం కాదు మాంస కృతులు కావాలి మన బాడీ డెవలప్ చేసుకోవాలి ఇప్పుడు ఒక బేబీ పుట్టింది ప్రోటీన్ ఉంది ఇమీడియట్గా మీరు ఏమిస్తున్నారు ఆ బేబీకి మాంసం జ్యూస్ చేసి ఇస్తున్నారు పాలు ఇస్తా పాలు అంటే పాలతో పాలలో ఉన్నటువంటి మైక్రోన్యూట్రిషన్స్ ని అది మెల్ట్ చేసుకుని బాడీ గ్రో అవుతుంది తయారు చేసుకుంటుంది కోడి కూడా తన తిన్న ఆహారంతో తనలో ఉన్నటువంటి ప్రోటీన్ పెంపొందించుకుంటుంది తనకి స్పృహ ఉంది మేకకి స్పృహ ఉంది మణి స్పృహను కోల్పోయాడు ప్రోటీన్ కోసం ప్రోటీన్ కోసం అంటూ మనం వెళ్ళి జంతువుల మీద పడిపోతున్నాం ఇందులో లేవమ్మా మాంసకృతులు సహజ సిద్ధంగా శరీరం తయారు చేసుకుంటుంది ఒక బిల్డర్ ఉంటాడు బాడీ బిల్డింగ్ చేసే బిల్డర్స్ ఉంటారు అదేమి అంటే స్టాండర్డ్ కాదు వాళ్ళు మాంసం తినే కండలు పెంచుకుంటారు మళ్ళీ వెళ్ళిపోతుంటుంది కానీ సహజ సిద్ధంగా శరీరానికి ఏం కావాలో అవి శరీరం తయారు చేసుకుంటే అది స్టాండర్డ్గా ఉంటుంది మరి ఎలా వచ్చేసింది సార్ ఇప్పుడు ఇదివరకు రోజుల్లో అంటే అప్పటి అప్పటి స్టైల్నే కంటిన్యూ అవుతుంది ఇదివరకు ఇదివరకు రోజుల్లో నాగరికత లేని రోజుల్లో ఈ జంతువుల్ని చంపి తినటం అదే జనరల్గా ఉండేది దాని తర్వాత నాగరికత ఎప్పుడైతే పెరిగిందో దాన్ని మాత్రం వదలలేదు ఇది మాత్రం కంటిన్యూ అవుతూ ఉంది అంటే అంత విచ్చలవిడితనం లేదమ్మా అనాగరికంగా మనం అరణ్యాలలో ఉన్నప్పుడు నాగరికత అనాగరికంగా ఉంది అరణ్యంలోంచి ఎప్పుడైతే మనం జనంలోకి వచ్చాం జనజీవన స్రవంతిలోకి వచ్చాము ఇల్లు కట్టుకోవటం డెవలప్ అయ్యాంక అప్పుడు తెలిసింది మనం చేయాల్సింది ఏంటి అని డెవలప్ అయ్యి చాలా ఎదురుకు వచ్చేసాం చాలా ముందుకు వచ్చేసాం ఇది కేవలం ఒక అపోహని పట్టుకుని అంటే ఒక చిన్న బలహీనతని అడ్డం పెట్టుకుని ఎవరో పండిన పన్నాంగంలో పడి మాంసం తినాలి మాంసమే తినాలి అని ఇందులోకి వెళ్ళిపోయాం కృతులు కావాలి మాంసం కాదు రైట్ సార్ మాంసం తినకపోతే కృతులు ఎందులో ఉంటాయి సార్ ఇప్పుడు ఏనుగు ఉంది కదమ్మా దాని ఎండ బోల్డ్ అంత ప్రోటీన్ కదా అది ఏం తిని అంత ప్రోటీన్ పెంచుకుంది ఆకులు ఎంత బలంగా ఉంది అంటే ప్రకృతిలో ఉన్నటువంటి సూర్యరశ్మిలోంచి సూర్యరశ్మిలోంచి ప్రకృతి మొత్తం ఆ ప్రోటీన్ని తయారు చేసుకుంటుంది దాన్ని మనం తీసుకోవడం ద్వారా ఆ సూర్యుడికి ఆ సన్కి ఎక్స్పోజ్ అవ్వడం ద్వారా మన బాడీ ప్రోటీన్ని తయారు చేస్తుంది అంటే ఇన్స్టెంట్గా మీరున్నాయి ఆ స్థితిలో ఇమీడియట్గా మీకు ప్రోటీన్ కావాలి అన్నప్పుడు మీకు ఆ షేక్స్ ప్రోటీన్ షేక్స్ ఉంటాయి కొంతవరకు మీకు అది బాడీ యాక్సెప్ట్ చేయదు ఉంచుకోదు ఆ బాడీలో స్టాండర్డ్గా ఉండదు ఇవాళ తాగారు ఒక రెండు మూడు రోజులు దాని స్ట్రెంగ్త్ ఉంటుంది అది మళ్ళీ నార్మల్గా వచ్చేస్తూ ఉంటుంది దాన్ని మీరు పెంపొందించుకోవడానికి మీ బాడీలో ఆ ప్రోటీన్ ఎయిట్ మైక్రోన్యూట్రిషన్స్ డెవలప్ చేసుకోవాలి అది మీరు తినే ఆహార పదార్థం ద్వారా అంటే సూర్యరశ్మిలోంచి నుంచి వచ్చినటువంటి కిరణకాంతిలో ఉన్నటువంటి కిరణాలు కిరణజన్య సంయోగ క్రియ ద్వారా పత్రహరితం ఆకుల్లో తయారయ్యి మీ బాడీలోకి వెళ్ళి మీ మధ్యలో ఎముకల్లో మస్కులర్ సిస్టంలో బ్లడ్ ప్రొడ్యూసర్ మీరు ఎనిమిక్ కూడా అన్నారు ప్రోటీన్ లోపం వల్ల ఎనిమిక్ వస్తుంది రక్తహీనత వస్తుంది రక్తం సరిగా అంటే మీరు సరిపడా ఆహారం మీరు प्रेग्नెంట్ గా ఉన్నప్పుడు తీసుకోలేదు కాబట్టి మీకు అది లోపం వచ్చింది ఎనిమియా ముందు నుంచి ఉండింది నాకు మీరు ప్రెగ్నెంట్ అయినప్పుడు ఇమిడియేట్ గా డాక్టర్ లో చేసేది ఏంటంటే ఐరన్ టాబ్లెట్స్ చేస్తారు కంపాల్సరీ యాసిడ్ కంటే ముందే ఫోలిక్ యాసిడ్ ఇస్తారు అంటే మీకు ఆ డిఫిషియన్సీ ఉంది ఆ యాసిడ్స్ డెఫిషియన్సీ ఉంది మీరు దాన్ని అంటే పాల పదార్థాలు పెరుగు ఇలాంటివి తీసుకోకపోవడం వల్ల మీకు యాసిడ్ ఫోలిక్ యాసిడ్ డిఫిషియన్సీ వచ్చింది ఐరన్ సఫిషియెంట్ అంటే గోంగూర పుల్లటి పదార్థంతో పాటు అందులో ఐరన్ అధికంగా ఉంటుంది అలాగే తోటకూర ఇలాంటివి మీరు తీసుకోవాలి కాబట్టి ఆ లోపం మీకు వచ్చింది సరిపోలేదు అంటే బేబీకి ఎక్కువ కావాలంటే ఎక్కువ తీసుకోవాలి మీ రెగ్యులర్ అవసరాలకు మించి ఒక జీవికి మీరు జన్మనిస్తున్నారు కాబట్టి అధికంగా తీసుకోవాలి అది లోపం వచ్చింది కాబట్టి అంటే ఇప్పుడు మీకు అధికంగా ప్రోటీన్ కావాలి బోల్డ్ ఉన్నాయి కందిపప్పే మాట్లాడుకుందాం అది అధికంగా కందిపప్పులో ఉంది ఇంకా దానికన్నా చెప్పుకోవాలనుకుంటే క్లస్టర్ బీన్స్ గోరు చిక్కుళ్ళలో ఉంది చిక్కుడు జాతి చిక్కుడు జాతులు మాంసం వికృతులు ఎక్కువ ఉంటాయి కండ ఎక్కువ ఉంటాయి ఆ జాతులు కొంచెం సన్నగా ఉండే చిక్కుళ్ళు మందంగా ఉండే చిక్కుళ్ళు చాలా ఉన్నాయి క్లస్టర్ బీన్స్ అద్భుతం అమ్మా గోరు ఇక కందిపప్పు ఇక దాన్ని మించింది లేదు శనగలు నానబెట్టిన శనగలు మొలకెత్తిన శనగలు అలాగే పల్లీలు మొలకొస్త మొలక రావాలి వేరుశనగ అంటే ఇప్పుడు అందులో లోపం ఎందుకు వస్తుందంటే పంట పూర్తిగా పక్వానికి రాకుండా తీసేస్తున్నారు చిన్న గింజ ఉంటుంది బాగా ముదిరిన గింజలు మీకు ప్రోటీన్ అధికంగా ఉంటుంది దానికి కావాల్సినటువంటి నూనె శాతం అవన్నీ కూడా అధికంగా లభిస్తాయి త్వరగా తీసేయడం వల్ల గింజ పరిపక్వంకి రాకుండా తినేయడం వల్ల మనకు ఆ లోపం వస్తుంది రైట్ సార్ సార్ అయితే ఆ సమస్యలోనే మరి నాకు ప్రోటీన్ డెఫిషియన్సీ కూడా వచ్చింది అనేమియా కూడా వచ్చింది ఎట్ ఏ టైం రెండు నన్ను ఇబ్బంది పెట్టాయి ఎనేమియా కూడా అంటే మీరు ప్రోటీన్ లెవెల్ తక్కువ ఉంది కాబట్టి వచ్చింది అని ఇంటర్లింక్ శరీరం మొత్తం కూడా క్వాలిటీ ఆఫ్ బ్లడ్ క్వాంటిటీ ఆఫ్ బ్లడ్ అంటే రక్తంలో ఉండాల్సినటువంటి మినరల్స్ విటమిన్స్ ఇవన్నీ సఫిషియెంట్ కలిగి రక్తమే తక్కువగా ఉంది రక్తమే తక్కువగా ఉన్నప్పుడు అందులో ఇంకా మిగతా మనం విటమిన్స్ మినరల్స్ వాటి గురించి ఎలా మాట్లాడుకుంటాం అవన్నీ కూడా తక్కువ అన్ని మొత్తం తక్కువ రక్తం తక్కువగా ఉంది కాబట్టి బాడీ తీసుకునే ఆహారంలోంచి నుంచి తనకు కావలసిన పదార్థాలను స్వీకరించలేకపోయింది ఆ ఎనిమిది నుంచి బయటకు వచ్చేయాలి టైం పట్టింది సార్ నాకు ఆల్మోస్ట్ త్రీ మంత్స్ టైం పట్టింది అంటే నార్మల్ అవ్వడానికి ఎనిమియా ఉన్నప్పుడు నాకు చెవులు వినపడేవి కావు సరిగ్గా అడిగేదాన్ని ఏంటంటే నాకు సరిగ్గా చెవులు వినపడం అంటే వినకపోవడం అంటే వినకపోవడం క్లారిటీ తక్కువ సడన్ గా కళ్ళు తిరగటం ఇలాంటిగోటిగో వర్టిగో ఇంతకు ముందే ఉండింది నాకు వాట్లన్నీ ఒక్కటే బ్లడ్ రక్తం సరిపడా ఉండాలి రక్తంలో ఉండవలసినటువంటి విటమిన్స్ మినరల్స్ సఫిషియంట్ గా క్వాలిటీ ఉండాలి క్వాలిటీ ఆఫ్ బ్లడ్ క్వాంటిటీ ఆఫ్ బ్లడ్ పెరగాలంటే ఎలా సార్ రక్త మీరు తీసుకునే ఆహారంలో ఐరన్ సంబంధించి నేను ఇంతకు ముందు కూడా చెప్పినట్టు గుర్తు పాలని ఐరన్ బాండీలో కాస్తే కాల్షియం తో పాటు ఐరన్ కూడా వస్తుంది అంటే మనకి పూర్వం ఆ డెఫిషియన్సీకి తగ్గట్టుకే పద ఆ పాత్రలు ఉండే మట్టిలో ఎయిటీన్ మైక్రోన్యూషియన్స్ ఉంటాయి అవి మనం ఇప్పుడు వాడట్లేదు స్టీల్లో వాడుతున్నాం స్టీల్లో ఏమి ఉండదు మనం ఉండే పదార్థంలో ఏదైతే ఉంటుందో అదే ఉంటుంది మీరు మళ్ళీ మట్టి కుండల్లోకి వెళ్ళగలిగితే లేదు ఐరన్ అంటే అన్ని రకాలు కూడా మళ్ళీ ఐరన్ లో చేయకూడదు కర్రీస్ చేస్తే కలర్ మారిపోతుంది ఎందుకంటే ఉప్పేస్తాం కాదు ఉప్పేస్తాం కాబట్టి ఐరన్ ఎక్కువైపోతుంది కాదు సార్ ఉప్పు ఉప్పేస్తే నల్లగా అయిపోతుంది కదా కర్రీ అంతా వండుకున్న తర్వాత లాస్ట్ లో వేసి వేసుకోవచ్చు అంటే మీరు మీకు ఐరన్ డెఫిషియన్సీ ఉంది అన్నప్పుడు ఐరన్ పాత్రలు మళ్ళీ అధికంగా ఐరన్ అధికంగా తీసుకున్న ఇబ్బంది సఫిషియంట్ ఎంత కావాలో అంతే తీసుకోవాలి అంతే పని సప్లిమెంట్ రూపంలో తీసుకుంటే సప్లిమెంట్ గా ఎక్కువ తీసుకోకూడదు పదార్థాలు ఎంత ఉందో అంత తీసుకుంటే బాడీ తనకి ఎంత కావాలో అంత తీసుకుంటే అవసరం లేదని ఎలిమినేట్ చేస్తుంది అందుకని ఐరన్ డెఫిషియన్సీ దీనికి అద్భుతమైనటువంటిది గోధుమ గడ్డి జ్యూస్ గోధుమ గడ్డి ఇమ్యూనిటీని ఇమ్యూనిటీ అద్భుతం అంటే అది క్లెన్జరు ప్లస్ ఐరన్ సఫిషియెంట్ పెట్టడానికి ఎక్కడ దొరుకుతుంది సార్ గోధుమ గడ్డి ఇప్పుడు అయితే సూపర్ మార్కెట్ లో ప్యాకెట్స్ ఫిఫ్టీ రూపీస్ దొరుకుతుంది కట్ చేసుకుని మనం యాసిడ్ గ్రేప్స్ తో కలిపి జ్యూస్ చేసుకుంటే అద్భుతం ఈ గోధుమ గడ్డి గ్రేప్స్ నల్ల ద్రాక్ష ఉంటుంది కదా దాంతో తాగేటి జ్యూస్ చేసుకుని తాగేయడం దాంతో పాటు లేకపోతే బీట్రూట్ క్యారెట్ గోధుమ గడ్డి దానిమ్మకాయ గింజలు ఇవి కూడా అద్భుతం రెగ్యులర్ గా మీరు ఒక వారం పది రోజులు చేస్తులోకి గోధుమ ఇంకా డైరెక్ట్ అది గ్రీన్ బ్లడ్ అంటారు గోధుమ గార్డెన్ డైరెక్ట్ గ్రీన్ బ్లడ్ అంటారు డైరెక్ట్ గా అలా తీసేసుకోవాలి మీరు ఒక త్రీ మంత్స్ అంటే